Hi friends, mega star చిరంజీవి గారు బీజేపీలో చేరబోతున్నారా? బీజేపీలో చేరి UP నుంచి ఆయన ఎంపీ సీట్ అయితే ఇస్తున్నారా బీజేపీ వాళ్ళు? దానికి సంకేతంగానే కేంద్రం నుంచి ఆయనకి పద్మ విభూషణ్ అవార్డు అయితే వచ్చిందా అనే ప్రశ్నలు చాలామంది అడుగుతున్నారు అనమాట. సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. సో ఆ విషయం గురించి ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. సో Mega star చిరంజీవి గారు ప్రజాసేవ అంటే తనకి ఇంట్రెస్ట్ ఉంది. సో దాని కారణంగానే ఇదివరకు ఆల్రెడీ ప్రజారాజ్యం అనే పార్టీ పెట్టారు. బట్ ఈ పాలిటిక్స్లో ఉన్న స్కామ్ అంతా చూసి ఆయన కాస్తింత నెగిటివిటీ అవ్వడం ఇష్టం లేక ఆయన ప్రజారాజ్యంని అయితే కాంగ్రెస్లోకి విలీనం చేశారు ఆ రోజున. ఇప్పటికీ కాంగ్రెస్ తరపునే ఆయన ఉన్నట్టు. కానీ రీసెంట్గా పద్మ విభూషణ్ ప్రకటించడంతో చాలామంది అన్నారు అది జస్ట్ అప్లై చేసుకుంటే వస్తుంది అని. అప్లై చేస్తే వచ్చిందో మరి ఏం చేస్తే వచ్చిందో వాళ్ళకి తెలియాలి. బట్ పద్మ విభూషణ్కి మెగాస్టార్ అనేది అర్హుడే. సో ఆయనకైతే బీజేపీ కేంద్ర ప్రభుత్వం పద్మవిభూషణ్ అవార్డు అయితే ఇచ్చింది. రీసెంట్గా ఆయనతో 1.25 లక్ష సార్లు చర్చలు కూడా చేశారు బీజేపీ వాళ్ళు. సో బీజేపీ ఏదైతే ఉందో ఆపరేషన్ ద్రవిడ అని స్టార్ట్ చేసింది. సో దాంట్లో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో కూడా తమ బలాన్ని పెంచుకోవడానికి దారులు వెతుకుతూ ఉంది. అందులో భాగంగానే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అయితే ఇమేజ్ని యూజ్ చేసుకోవాలనుకుంది. తెలంగాణలో ట్రై చేసింది, నా వెనకల పవన్ కళ్యాణ్ ఉన్నాడు అని మోడీ స్వయంగా డిక్లేర్ చేశారు. అది వర్కౌట్ అయ్యిందా అనేది వర్కౌట్ అయ్యింది. ఎందుకంటే మీరు చూస్తే ఓటు పర్సంటేజ్ 14% దాకా బీజేపీకి పడ్డాయి. ఇంతకుముందు అది 8% 7% ఉంది. సో ఇప్పుడు ఓటర్స్ అయితే వాళ్ళకి వచ్చారుగా, వాళ్ళు అనుకున్నది సాధించారుగా. సో అలాగా ఆంధ్రప్రదేశ్లో కూడా తమ వ్యూహాన్ని అయితే ఫ్యూచరించబోతుంది బీజేపీ. మొదట పవన్ కళ్యాణ్ పొత్తుతో స్టార్ట్ అయితే చేసింది. బట్ పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో పొత్తు అంటూనే ఇటువైపు టీడీపీతో పొత్తు కూడా పొత్తును అఫీషియల్గా డిక్లేర్ చేశారు. మళ్ళీ బీజేపీ ఎవరు సపోర్టు తెలీదు. బీజేపీ అయితే సుముఖంగా లేదు టీడీపీతో కలవడానికి. బీజేపీ ఒంటరిగానే పోటీ చేయడానికి సిద్ధంగా ఉంది. అదైతే క్లియర్ కట్గా వాళ్ళల్లో ఉంది అనమాట. మరి అది ఎలక్షన్స్ దాకా, ఎలక్షన్స్లో పోటీ చేసేదాకా మనకు కన్ఫర్మేషన్ కాదు అది. బట్ ఈ లోపలే తమ బలాన్ని పెంచుకోవాలని వాళ్ళైతే గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే మెగాస్టార్ని అయితే రంగంలోకి దించారు. జనసేన బీజేపీ పొత్తుతో భాగంగా బీజేపీ తరఫున మెగాస్టార్ చిరంజీవికి అయితే ఎంపీ స్థానాన్ని అయితే ఇవ్వాలనుకుంది యూపీ ద్వారా. సో అలాగైతే తెలుగు ప్రజల్లో వాళ్ళ బీజేపీ ఇమేజ్ని అయితే వాళ్ళు పెంచుకోవడానికి యూజ్గా ఉంటుందని మెగాస్టార్ని అయితే ఎంచుకోవడం జరిగింది. ఏదైతే కమ్మ సామాజిక వర్గం ఏదైతే ఉందో, కమ్మ సామాజిక వర్గం ఓట్లు ఏవైతే ఉన్నాయో దాదాపు more than that of Chowdharys and Reddys. So ఆ సామాజిక వర్గపు ఓట్లను అయితే bjp టార్గెట్గా పెట్టుకుందనమాట. సో అందు కారణంగానే Mega star చిరంజీవి గారిని అయితే తమ పార్టీలో చేర్చుకోవడానికి వాళ్ళు ట్రై చేస్తూనే ఉన్నారు. మళ్ళీ దీనికి మెగాస్టార్ గారు ఒప్పుకొని ఎంపీ స్థానాన్ని తను తీసుకుంటారా? దీనికి అన్నిటికీ తెలియాలంటే ఎలక్షన్స్ దాకా వెయిట్ చేసి చూడాలి.